ఏపీలో తాజాగా జరిగిన ఎన్నికల్లో Pithapuram Janasena అధినేత Pawan Kalyan పోటీ చేస్తున్నట్లుగా ప్రకటించగానే తెరపైకి వచ్చిన మొదటి పేరు SVSN Varma. TDP మాజీ ఎమ్మెల్యే అయిన వర్మ అధినేత చంద్రబాబు మాటకు కట్టుబడి తన సీటును త్యాగం చేసి మరీ Pawan Kalyan ఎన్నికల్లో గెలిపించేందుకు కష్టపడ్డారు. ఇక పవన్ను గెలిపిస్తే కూటమి ప్రభుత్వంలో తొలి MLC పదవి ఇవ్వడంతో పాటు మంత్రిని కూడా చేస్తామని హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో వర్మ MLC పదవి తెరపైకి వస్తుంది. త్వరలో శాసన మండలిలో ఖాళీగా ఉన్న MLC పదవులను భర్తీ చేసేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇందులో భాగంగానే వర్మతో పాటు మరికొందరు పేర్లను పరిశీలిస్తున్నారు. వచ్చే నెలలో జరిగే 2 MLC సీట్ల ఉప ఎన్నికల్లో వర్మకు ఖచ్చితంగా అవకాశం దక్కుతుందని అంచనా వేస్తున్నారు. ఆయన కూడా అదే ధీమాతో ఉన్నారు. అయితే ఇప్పటివరకు మాత్రం ఈ విషయంపై ఎక్కడా బయటపడని వర్మ ఇవాళ మాత్రం ట్వీట్ చేశారు. Pawan Kalyan గారి గెలుపులో అన్ని తానే ముందుండి నడిపించిన వర్మ MLC పదవి అంటూ ఆయన స్వయంగా ట్వీట్ పెట్టుకున్నారు. ఓ టీవీ ఛానల్లో ఈ మేరకు వచ్చిన వార్తా కథనాన్ని దీనికి జత చేశారు. తద్వారా తనకు MLC పదవి ఖరారైందన్న సంకేతాలను వర్మ ఇవ్వకనే ఇచ్చేశారు. దీంతో చంద్రబాబు ఇచ్చిన మాటకు కట్టుబడి పవన్ గెలుపుకు కారణమైన వర్మకు MLC పదవి ఇచ్చేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా చర్చ జోరుగా కొనసాగుతుంది.